ఆయన సన్నిధికి పరిగెత్తుటయే దీనత్వం, ఆయన పాదాలను ఆశ్రయించుటయే దీనత్వం, ఆయనకు మొర్రపెట్టుటయే దీనత్వం. ఆఖరికి నీ అంతటా నువ్వు డీల్ చేసుకునే శక్తి నీకున్నా, నా ప్రభువా నా వల్ల కాదయ్యా, నీ సహాయం లేకపోతే నువ్వు నా పక్షాన ఉండయ్యా, నా తోడు రాయ్యా అని అడిగేది దీనత్వం. దీనికి నువ్వు అవసరం లేదులే ప్రభా, నాకు బలం ఉందిలే ప్రభా, నేను డీల్ చేస్తా అనొద్దు. ప్రతి దానికి ఆయన ముందు దీన మనస్సు కలిగి నడుచుకో. అయిపోయింది. రాత్రి నేను చెప్పినటువంటి దానికి కొనసాగింపు ఇది. అసలు దీన మనసు కలిగి ప్రవర్తించటం అంటే ఎట్లు అన్నదానికి సమాధానం ఇదే. రాత్రి చెప్పాను అనుకో, శుభ్రంగా నిద్రపోయేవాళ్ళు, అందుకని భయం వేసి ఆపా. దేవునికి స్తోత్రం. చెప్పాగా ఇంతవరకు మీ సరుకు అయిపోయింది, ఇంక సర్దుకోండి అని. తెలుసు మీకు, మీ కెపాసిటీ ఎంతో తెలుసు నాకు, అందుకే మళ్ళీ వేస్ట్ అయిపోయిందని రాత్రి చెప్పలా, ఇప్పుడు చెప్పా. రాత్రిది ఇప్పటిది కలిపానండి ధన్యులు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడాలనుకున్న విషయం ఏంటో ఒక్క వచనం నేను చూపించి, నిజంగా నమ్మండి, కట్టా కొట్టా తెచ్చా అని మూడే మూడు ముక్కల్లో చెప్పి ముగించకపోతే అప్పుడు అడగండి, ఎందుకంటే రేపు కూడా కూటం ఉంది. అందుకని మళ్ళీ ఈరోజే మిమ్మల్ని ఎక్కువ కష్టపెట్టాను అనుకో, మరి షాకిరి అలిసిపోయి మీరు మొన్న పోయా నిన్న పోయా ఇంకా రేపు బాగుందిలే అంటారు మీరు. మీరు మామూలు వాళ్ళు కాదు. అందుకని రేపు అసలుకే మనకి పండగ. కొన్ని సంవత్సరాలు యాతన పడ్డాం సరైన మందిరం లేక. మనల్ని దేవుడు ప్రేమించి చక్కని మందిరాన్ని, సువిశాలమైన మందిరాన్ని మనకు ఆయన కృపతో అనుగ్రహించినటువంటి శుభవేళ. ఆ సంతోషాన్ని మనం జరుపుకోవాలి. మర్యాదగా వస్తారా రారా రేపు? ఎంతమంది మర్యాదగా రండి. నీకేం నువ్వు రమ్మంటావు, మాకు పనులు లేవా అయింది, సోమవారం నుంచి పనులకు పోవాలా మేము. ఏమయ్యా ఒక్క సోమవారం అయ్యా, ఒక్కరోజు ఒక్కరోజు రా, కూటానికి రా, కాసేపు గడుపు, ఎక్కువ మైండ్ తినలే, కాసేపు గడుపు, తర్వాత ఏదో వండుతారు తిను, ప్రశాంతంగా వెళ్ళు. ఇక మంగళవారం, బుధవారం, గురువారం ఇక పో, క్రిస్మస్ దాకా చెయ్యి. దేవునికి స్తోత్రం. ఎంత క్రిస్మస్ ఏ వారం వచ్చింది? బుధవారమా? బుధవారం పోనీలే. ఏ కొంతమంది సోమవారం అన్నట్టుంటేను.
అందుకని మిమ్మల్ని ఎక్కువ కష్టపెట్టను. మనం భక్తి సాధనలో ఉన్నామండి, బాగా వినండి. దేవుణ్ణి తిరస్కరించిన వాడు భ్రష్టుడవుతాడేమో కానీ దేవునికి భక్తి చేసేవాడు, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడా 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 అని దేవుడి ధ్యాసలో ఉండేవాడు నాశనం కాడండి, నాశనం కాడు, బాగుపడతాడు. తను బాగుపడతాడు, తన కుటుంబం బాగుపడిద్ది, తన బిడ్డలు దీవించబడతారు. భక్తుల గుడారము వర్ధిల్లిద్ది, భక్తిహీనుల గుడారము నిర్మూలమైద్ది. మనం దేవభక్తులం, దేవుని భక్తి సాధన చేస్తున్నాం. దేవభక్తి సాధనలో మనం ఉన్నాం. ఈ దేవభక్తి సాధనలో మనల్ని దీనులుగా చేయటం అనేది దేవుడు ఒక బాధ్యతగా తీసుకుంటాడు. పౌలు తిమోతికి లెటర్ రాస్తూ, నా కుమారుడు అయిన తిమోతి, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకో నాయనా అన్నాడు. బాగా వినాలి. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి పనికిమాలిన మాటలు ఆపేసి దేవభక్తి సాధన విషయములో నీకు నువ్వే సాధకం చేసుకోయ్యా అన్నాడు. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకు ప్రయోజనకరమగును గాని, శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమగును గాని, మొదటి తిమోతి నాలుగు ఎనిమిది. దైవభక్తి, ఏమయ్యా వింటున్నారా? భక్తికి వచ్చావు ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి. దైవభక్తి అనేది ఇప్పటి జీవం విషయంలోనూ, అంటే భూమి మీద ఈ జీవితానికి సంబంధించి, రాబోయే జీవం విషయములోనూ, అంటే భవిష్యత్తులో నిత్య జీవం విషయంలోనూ అది వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును అన్నాడు. దేవభక్తి సాధన చేసేవాడికి ఆ భక్తి సాధన అనేది భూమి మీద ఉన్న ఈ జీవితానికి ఉపయోగపడిద్దంట, ప్రయోజనకరమంట. రేపు నిత్య జీవానికి మనం చేరిన తర్వాత అక్కడ జీవితానికి కూడా ఈ భక్తి సాధన అనేది ప్రయోజనకరమంట. కానీ లోకం భక్తి పరులను చూసి ఎగతాళి చేసిద్ది. ఈడొకడో కదిలితే హల్లెలూయా స్తోత్రం, కదిలితే హల్లెలూయా స్తోత్రం, యేసు ప్రభు యేసు ప్రభు, ఏందిరా అదే పిచ్చి అయిపోయింది నీకు. ఏమ్మాయి భక్తి ఉండాలమ్మాయి, మరి భక్తి ఉండాలి కానీ సైకోలా మారకూడదు, మరి సాడిస్టుల్లా మారకూడదు, మరి పిచ్చోళ్ళ మారకూడదు. ఏందమ్మా మీ భక్తే పొద్దు గూకులు, ఏంది మీ భక్తి? స్తోత్రం చెప్పు, చెప్పు, గట్టిగా చెప్పు.
అయిపోయారు. లెగిస్తే చర్చి అంటారు, లెగిస్తే చర్చి అంటారు, కదిలితే యేసు ప్రభు అంటారు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం స్తోత్రం, పొద్దుగూకులు ఇదే సొదా. ఏంది? మేము కూడా భక్తి చేస్తాం సంవత్సరానికి ఒకసారి. దేవుడు దేవుడు అంటే ఎప్పుడన్నా ఒకసారి దేవుడు అంటే మనం ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పే అర్థం చేసుకో, దేవుడిని ఇసుకించకూడదు మనం అసలు. అబ్బో ఒక్కొక్కడు మాటలు ఎట్టుంటాయి. దేవుణ్ణి ఇసుకించకూడదు మనం, దేవుణ్ణి వదిలేయాలి ప్రశాంతంగా. భక్తుల్ని వెటకారం చేస్తారు. ఈరోజు ఇంతమందిగా మీరు ఇక్కడ కూర్చున్నారంటే మీ గుండెల్లో కాస్తో కూస్తో దైవ భక్తి, దైవ భయం, దైవ ప్రేమ అనేవి ఉన్నాయి కాబట్టి మిగిలిన వాళ్ళందరూ ఆదివారాన్ని ఎంజాయ్ చేస్తుంటే మందు బాబులు మందు దగ్గర, సినిమా బాబులు హాళ్ల దగ్గర, పోసుకోలోళ్ళు పోసుకోళ్ళ కబుర్ల దగ్గర, టూర్లోళ్ళు టూర్లతో రకరకాలుగా ఎంజాయ్ చేస్తుంటే అవన్నీ వదిలిపెట్టి ఆ చెత్త నాకొద్దు, నాకు దేవుడు కావాలని దేవుని పాదాల చెంతకొచ్చి కూర్చున్నావు చూడు, నీ గుండెల్లో దైవభక్తి ఉంది. కాస్త కూస్తో ఆ దైవభక్తి, ఆ దైవ భీతి, దైవ ప్రేమ అనేవి నీ గుండెల్లో ఉన్నాయి కాబట్టి వచ్చి ఇక్కడ కూర్చున్నావు. అందుకే చెప్తున్నా, సంతోషపడి దేవుని ఆత్మ ద్వారా నీకు చెప్తున్నాను, మంచి అనుభవంలోకి వస్తున్నావయ్యా, మంచి అనుభవంలోకి వచ్చావు తల్లి, ఇక దాన్ని పోనీయొద్దు. దైవభక్తిని ప్రారంభించావు, భక్తి సాధన మొదలుపెట్టావు. ఇది నీకు, నీ కుటుంబానికి, ఇప్పటి జీవం విషయంలో, రాబోయే జీవం విషయంలో దేవుని వాగ్దానంతో కూడింది గనుక భక్తి సాధన అనేది చాలా గొప్పది. ఈ భక్తి సాధన నువ్వు ఎల్లప్పుడూ కొనసాగించాలి. దీనికి దీనికి వినండి బాగా, ఈ భక్తి సాధనకి కొన్నిసార్లు ప్రోత్సాహకాలు ఉంటాయి, కొన్నిసార్లు ఎవరూ ప్రోత్సహించరు. కొన్నిసార్లు ఈ భక్తికి మనల్ని ప్రేరేపించి ప్రోత్సహించే వాళ్ళు దొరుకుతారు, కొన్నిసార్లు ఎవ్వరూ ఉండరు. ఇంకా చెప్పాలంటే మనల్ని వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు, భక్తిలో నుంచి మనల్ని కిందికి పడద్రోసే వాళ్ళు తయారవుతారు. కొన్నిసార్లు ఏమో మనల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉంటే, కొన్నిసార్లు మనల్ని డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉంటారు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, ప్రోత్సాహకులు ఉన్నా లేకపోయినా, అమ్మాయి వినమ్మా, ఇప్పుడు నేనున్నా ఇక్కడ, ఆమెనంట, ఇక నీ దారిని ఇది, నా దారిని అది, నేనేం సర్వాంతర్యామిని కాదు, పొద్దస్తమానం నీ పక్క నుండి నిరంతరం నిన్ను కాయటానికి. నువ్వు పొద్దున్నే నిద్రలేవగానే ప్రార్థన చేసుకున్నావా? మాయ ప్రార్థన చేసావా? చెయ్యి, పనికి మాలిందని ప్రార్థన చేయకుండా తిరుగుతున్నా చెయ్యి, మోకాళ్ళ ముందు అని నేను ఉంటే నీ పక్కన అందును, కానీ ఉండటానికి కుదరదే.
నువ్వు పొద్దున్నే లేచావనుకో, తమ్ముడా బాయ్ ఏకాంతానికి వెళ్ళావా, ఏది వెళ్ళకుండా నేను బజార్లో తిరుగుతున్నాను పా, ప్రార్థన చేసుకుంది కనుప అని నేను అనటానికి నీ పక్కన ఉండే ఛాన్స్ ఉంటే అందును. కానీ అలా ఉండే అవకాశం ఉందా? లేదు. ఆదివారం నువ్వు కూటానికి వచ్చినప్పుడు, శుక్రవారం నువ్వు కూటానికి వచ్చినప్పుడు.